మీలో దీర్ఘశాంతం, దయాళత్వం, వినయము, సాత్వికము, దీర్ఘ, అసలు మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ క్రైస్తవుడంటేనే ఒక సాధువు అండి. క్రైస్తవుడంటేనే ఒక సాధువు. ఇప్పుడు చూడండి, కుక్కలు కొట్లాడుకుంటాయి. కుక్కలు దెబ్బలాడుకునేటప్పుడు చూశారు మీరు? చూశారు కదా, ఎగిసి ఎగిసి తన్నుకుంటాయి. అది కూడా ఏంటి, నడి రోడ్లో. అరే రోడ్లో ఉన్నామే, బడ్డి కొట్టు ముందున్నామే, నలుగురు చూస్తున్నారే, వాటికి ఏమి ఉండదు. ఆహా అంటది ఇది. ఆ కుక్క అంటది నేనేం తక్కువ అంటది ఆ కుక్క. ఇంకంతే, ఐదు నా ఐదు ఆరు నిమిషాల కల్లా కొట్టుకుంటాయి నాయనా, అటు కొట్టుకుంటాయి. కుక్కలు కొట్టుకుంటాయి, గేదెలు కొట్టుకుంటాయి, దున్నపోతులు కొట్టుకుంటాయి, అన్నీ కొట్టుకుంటాయి. గొర్రెల్ని ఎప్పుడన్నా కొట్టుకొని రక్తాలు గారినట్టు చూశారు మీరు ఎప్పుడన్నా? కొట్టుకో. వాటి స్వభావమే వేరు. మీకు అది ఎట్లా నేను వివరించాలో నాకు తెలియదు, కానీ అసలు గొర్రె అంటేనే సాధువు అంతే. నువ్వేమన్నా అనుకో, తల ఊపుకుంటూ పోతూ ఉంటుంది అంతే అని పోయి ఆ గొర్రె ఏమనుకోదు, పూసుకో గొంతుండిపోద్ది నీకే. సాధు అలాగెళ్తూ ఉంటుంది, ఎవరితో పోట్లాడదు. ఒకవేళ పోట్లాడాలని వచ్చినా ఎందుకు వచ్చిన గొడవలు, ఈ సందులోకి వెళ్ళిపోదాం అని. ఒక అబ్బాయిని అడిగాడంటే ఇంకొక అతను, ఒరావా మీ ఆవిడికి మీ అమ్మగారికి ఇద్దరు గొడవ పడితే నువ్వు ఎవరు పక్కకి వెళ్తావరా అని అడిగారంట. వాడు అన్నాడట, మా అమ్మకి మా ఆవిడికి గొడవ జరిగితే నేను గోడ పక్కకి వెళ్ళిపోతాను అన్నాడంట. ఎందుకంటే ఎవరు పక్కకి వెళ్ళినా దెబ్బే, ఎందుకు వచ్చిన గొడవ, గోడ పక్కకి వెళ్ళిపోయారు అనుకో, అంతే అంతే. గొర్రెకుండే స్వభావం అంతే. ఇంక పోట్లాడుకుంటూ మాటకు మాట వేసుకుంటూ మాటకు మాట వేసుకుంటూ, వాళ్ళు ఒక మాట అంటే నేను ఒక మాట చెప్పి, వాళ్ళు ఒక వీడియో పెడితే నేను ఒక వీడియో పెట్టి, ఎందుకు వచ్చిన గొడవ? గొర్రెకుండే స్వభావం కాదు అది. గొర్రె ఎప్పుడు పోట్లాడదు, గొర్రె ఎప్పుడు హక్కుల కొరకు పోరాడదు, గొర్రె ఎప్పుడు దెబ్బలాటలకు వెళ్ళదు. సాత్వికం, దీర్ఘశాంతం. సౌలు ఎలాంటి వాడు, ఎలా అయిపోయాడు? గొర్రె స్వభావం అదంతే. మనం చెప్పేదేముంది అట్లా? కత్తి పట్టుకొని గుర్రం ఎక్కి వెళితే గడగడలాడిపోయిన సంఘాలు. అదే వ్యక్తి సంఘాల కొరకు ప్రాణం పెట్టాడు. అంత టోటల్ చేంజ్, అంత పెనుమార్పు. ఒకప్పుడు కత్తి పట్టుకుని తిరిగిన వాడు ఇప్పుడు సాధువు అయిపోయాడు. అనేక మార్లు దెబ్బలు తిన్నాను అన్నాడు. నువ్వేంటే దెబ్బలు తినేది? నువ్వు ఒకరిని చితకబాదునుడు కదా నువ్వు. స్తెఫను చచ్చిపోతే ఆ చచ్చిపోయిన బట్టల కింద బట్టల దగ్గర నిన్ను కాపలా పెడితే కాపలా కాల్చినోడు కదా నువ్వు, రాతిగుండోడా. Once upon a time అది ఒకప్పుడు, not now. ఇప్పుడు నేను దెబ్బలు కొడుతుంటే ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నా. కొట్టారు నన్ను, కొరడాలతో కొట్టారు. కొరడాలతో కొట్టడం కాదు, శిరశ్ఛేదనం చేసేసారు అతన్ని. అయినా కూడా దీర్ఘశాంతం, దీర్ఘశాంతం. ఎక్కడైనా గత జీవితాన్ని పడచూపినట్టుగా కానీ, రే బైబిల్ పక్కన పెట్టానంటే, లాల్చి తీసి పక్కన పెట్టానంటే ప్రతాపం చూపి, ఇట్లాంటి డైలాగులు కొట్ల. ఎందుకంటే సాత్వికము, దీర్ఘశాంతము, వినయము. ఏంటది? ఏంటది? వినయము. వినయం స్వర్గసీమలుగా ఉంటాయండి కుటుంబాలు. వినయము, ఇంకా దయాళత్వము, జాలి, బా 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 కనికరం, జాలి, దయ, ఇవన్నీ ఆయన మనకు ధరింపు చేస్తాడంట. మనం ధరించుకోవాలంట. ఆశ ఉందా మీకు? వద్దులయ్యా నేను గయ్యాలు గంపలాగానే ఉంటానంటారా? వినయంగా ఉండాలి. ఆ వినయముతో కూడిన ఆశీర్వాదం నాకు కావాలనుకుంటారా? హెచ్చించబడి ఆ మునగ చెట్టు ఎక్కి అక్కడి నుంచి పడాలనుకుంటారా? లేదు. వినయము. స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. సరే, త్వరగా చెప్తా, ఇంకొక ఇంకొకటి కూడా. ఓ పన్నెండు అయిపోయింది, ముగించేస్తా. ఇవన్నీ మనం ధరించుకోవాలట. ఆఖరికి ఇంకొకటి చెప్పి ముగించేస్తాను, టైం అయిపోయింది కనుక. చాలా విషయాలు ఉన్నాయి కానీ చాలండి.
అంటే పది దాకా తిన్నాడు.
ఆఖరికి నేను చెప్పేది ఏంటంటే,
లాస్ట్ పాట పాడి ఆపే ఆపేసి
రోమపత్రిక పదమూడవ అధ్యాయం పద్నాలుగో వాక్యం.
ఆ, ఒకటిన్నర.
మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును
ఒకటిన్నర ఒకటి పది దాకా.
మెట్టుకు ఆఖరిగా చివరిగా చెప్పేది ఏంటంటే,
ధరించుకున్న వారై
ఇలాగే జీసస్ మెసేజ్ పాట పాడి
ప్రభు అయిన యేసు క్రీస్తుని ఆమేన్.
ధరించుకొనిన వారై.
అది
అందరు చెప్పండి ఆమేన్, ఆమేన్. ఇప్పుడు చెప్పండి, రక్షణను వస్త్రముగా ధరింప చేస్తాడు, ఇంకా బలమును ధరింప చేస్తాడు, ఇంకా కిరీటమును ధరింప చేస్తాడు, ఇంకా దీర్ఘశాంతము, దయాళత్వము, ఆ వినయము, సాత్వికము, దీర్ఘశాంతం, ఇవన్నీ ధరింప చేస్తాడు.
అర్థం అయిపోతుంది.
ఐదవదిగా ఆఖరికి చెప్పేది ఏంటంటే, మనం క్రీస్తుని ధరించుకోవాలంట.
ఆరాధన. ఆయన పెయింటింగ్ వేస్తాడు, పిల్లలు
చప్పట్లు కొట్టండి ప్రభుకి, హల్లెలూయా. ఇప్పుడు ఆయనని ధరించుకున్నప్పుడు మనం ఆయన వలె బ్రతుకుతాం కదండి.
ఆయన యూట్యూబ్లో
ఇప్పుడు ఆయనను మనం ధరించుకున్నప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ నిలిచినా ఆయన ప్రత్యక్షమవుతాడు.
ఫస్ట్ క్లాసులు చెప్పాల
స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
క్లాసులు అప్లోడ్ చెప్పాల.
నేను ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ నిలిచినా అక్కడ నాలో ప్రత్యక్షమయ్యేది ఎవరు?
తెల్ల బండ్లు గడ్డి కొట్టి తెల్ల బండ్లు
నేను కాదు, యేసయ్య ప్రత్యక్షం అవ్వాలి. స్తోత్ర.
నీకు నేను ఎప్పుడు భయపడేది, నేను ఎప్పుడు భయపడే ఒక భయం ఏంటో చెప్పనా? చెప్పనా వద్దా? సందర్భం వచ్చింది కనుక మనసిప్పి మాట్లాడుతున్నా మీతో. నేను ఎప్పుడు భయపడేది ఏంటంటే, చరిత్రలో ఒక ఆయన మాట్లాడాడు, ఒక ప్రసంగం చేశాడు, ఒక ఒక సందేశం ఇచ్చాడు. జనులందరంట దైవ స్వరంలాగా ఉందయ్యా, దేవుడే మాట్లాడాడయ్యా మాతో అన్నాడంట. అన్నారా లేదా? మాట్లాడరేంటి? మాట్లాడు ఏంటమ్మా? అదే నేను చెప్పేది. అంటే జాగ్రత్తగానండి, ఆయన చెప్పిన మాటలు వాళ్ళకి నచ్చాయి, ఆయన చెప్పిన మాటలు వాళ్ళకి మెచ్చాయి. అప్పుడు వాళ్ళంతా ఆయన అభినందించారు. అభినందించి ఏమన్నారు తెలుసా? అయ్యా నువ్వు దైవ స్వరూపం అయ్యా, అసలు నువ్వు మాట్లాడుతుంటే దేవుడు మాట్లాడినట్టుందయ్యా అన్నప్పుడు ఆయన ఏం చేయాలి? తిక్కలోడా, దేవుని స్థానం దేవుని దేనరా బాబు, దేవుని నాతో పోల్చి మాట్లాడుతున్నారు మీరు అనాలనా? అనలా. తత్ఫలితంగా ఏమైంది? అది భయంకరమైన స్థితికి వెళ్ళిపోయింది, భయంకరమైన పరిస్థితి. ఎందుకంటే దేవుని దేవునిని ప్రత్యక్షపరచవలసిన మనం మనల్ని ప్రత్యక్షపరచుకుంటే జరిగే పరిణామాలు అలాగే ఉంటాయి. వాళ్ళు తప్పు అని కాదు నేను చెప్పింది. వాళ్ళు ఏమన్నారు? అయ్యా నువ్వు మాట్లాడితే అయ్యా నీ సందేశం అయ్యా బాబాయ్ దేవుడు మాట్లాడినట్టుగా ఉందయ్యా అంటే ఆ మాట ఆయనకి గర్వాన్ని కలుగు చేసింది. వాస్తవంగా ఏ స్థితిలో ఎక్కడ మనం నిలిచినా మనం ఆయనలో ఉండాలి. మరలా నేను చెప్తున్నాను, ఎక్కడ మనం నిలిచినా ఏది మనం చేసినా మనం ఆయనలో ఉండాలి. ఓకే, మనలో ఆయన ఉండకూడదు, మనం ఫోకస్ అవ్వకూడదు. మనం కాదు, మన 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 ఘనతలు కాదు, మనం ఆయనలో మరుగవ్వాలి. మనలో కనబడాల్సింది ఎవరు? ఎప్పుడు కనబడతాడు? ఆయన ధరించుకున్నప్పుడు. ఈ షర్ట్ ఇలా ఇచ్చి నేను వేసుకున్నా కదా, నేను మరుగయ్యాను, ఈ షర్ట్ ప్రత్యక్షంగా కనబడుతుంది.
డయాస్ ముందు దారి పెట్టుకుని స్టేజ్ ఉంటుంది కదా, స్టేజ్ ఉంటుంది కదా, స్టేజ్ ముందు ఒకటి ఉంది కదా దారి, ఏ మినిస్టర్ ఏ
అలాగే దేవునిని నేను ధరించుకుంటే, ఆయనని నేను ఉన్నత స్థానమందు ఉంచుకుంటే నాలో ఆయన ప్రత్యక్షం కావాలి.
అబ్బా స్టేజ్ స్టేజ్
మీలో, మనలో ఎవరు ప్రత్యక్షం అవ్వాలి?
ఈయన దేవుడి వేసుకున్నదే లో ముందుకు వేసుకొని వస్తారు చూడు, అదొకటి చేసుకున్నాను.
ఎవరు ప్రత్యక్షం కావాలి? ఆయన దేవుడు ప్రత్యక్షం కావాలి.
నేను పోయినప్పుడు లేదా పోతే ఇప్పుడు ఏంటంటే మెట్లు పెట్టి కొంత దూరం
మీకు చాలాసార్లు చెప్పాను, సందర్భం కనుక చెప్తున్నాను. ఈ లైవ్లో చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా. జక్కయ్య తెలుసు కదా,
నడిపించేదానికి కొంత దూరం మెట్లు పెట్టి అట్టా ముందుకి ముందుకి కూడా
మేడి చెట్టు ఎక్కాడు కదా, ఎక్కాడు లేదా? మేము చూసాం, మేము వెళ్ళినప్పుడు చూసాం. ఈసారి ఇంకా ఒక ఏమంటారు దాన్ని, బెనిఫిట్ ఏంటంటే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం ఈసారి మొన్న వెళ్ళినప్పుడు. గతంలో నేను ఐదారు సార్లు వెళ్ళినప్పుడు ఆ మేడి చెట్టు దాకా వెళ్ళేవాళ్ళమే. అక్కడ ఆ కటకటాల్లా కట్టేసి అక్కడ బోర్డులు పెట్టేసి ఆ చెట్టుని ఉంచుంటారు, మనం వెళ్ళి ఫోటోలు దిగి వచ్చేయచ్చు. ఆ చెట్టేనా రెండు వేల సంవత్సరాల చెట్టు? ఆ చెట్టే. దానికి మళ్ళీ తల్లి పిల్ల ఏముండవు, ఆ చెట్టే. దానికి ఏదేదో ఇంజక్షన్లు వేసి సావకుండా దాన్ని బతికి బతికించి పెట్టున్నారు వాళ్ళు. వాళ్ళు ఇజ్రాయిలీలు, వాళ్ళ టెక్నాలజీ మనకు అందదు, మనకు అందదు. వాళ్ళు చెట్లు కూడా ఇంజక్షన్ వేస్తున్నారంట. మరి వాటి కడుపు నొప్పి, తలనొప్పి, కీళ్ళు నొప్పి, వెన్ను నొప్పి వాటిని కూడా వస్తాయో నాకు తెలియదు. వాళ్ళ టెక్నాలజీ అట్లాంటిది. మరి మనం ఏం చేస్తాం? ఇంజక్షన్లు వేసి దాన్ని బతికించి పెట్టున్నారు. సరే, అక్కడికి వెళ్ళి ఫోటోలు దిగి వచ్చేస్తాం. ఈసారి మేము వెళితే ఆ గైడ్ చెప్పాడు, జక్కయ్య గారి ఇంటికి కూడా వెళ్దామా అని. మరి ఎక్కడ ఆయన ఇల్లు అంటే, మన ఈ కొండ ఉందా, ఆ కొండకి అవతలకి, ఆ కొండ అవతల అంత దూరం ఉంటుంది. లోపలికి వెళ్తే ఒక చిన్న పల్లెటూరు లాగా ఉంటుంది, ఒక చిన్న ఇల్లు ఉంది అక్కడ. ఆ ఇంటికి కూడా వెళ్ళి చాలా సంతోషం అనిపించింది జక్కయ్య ఇంటికి వెళ్ళిన తర్వాత. ఎందుకంటే ఏమన్నాడు యేసయ్య, ఈ ఇంటికి ఆ ఆ ఇల్లు చూసిన తర్వాత చాలా సంతోషం అనిపించింది. మీరు కూడా వెళ్ళండి వెళ్ళాలనుకుంటే. ఆ ఆశ కూడా లేదు మీకు. మీకు బిగ్ బజార్కి వెళ్తే చాలు మీకు, మీకు అక్కడ దాకా ఎందుకు, అదేగా మీ ఆశ. ఆమెను చెప్పుకోండి, వెళ్ళండి. మీరు వెళ్ళరా? ఏ ఆఫ్టర్ ఆల్ రెండు లక్షలు అంట అంతే. ఎక్కడ పోయి ఎక్కడ రాలేదు రెండు లక్షలు? ఓ సంపాదించుకుని సంపాదించుకుని అసలు యేసుప్రభు పుట్టిన, యేసుప్రభు తిరిగిన ప్రాంతాలు కూడా చూడలేకపోతే ఏంటి మనకు? వెళ్ళండి, రెండు లక్షలు అంటే ఏంది, దానికి ఏమవుతుంది ఏంటి? రెండు లక్షలు వెళ్ళిపోండి, అందరూ వెళ్ళిపోండి,
క్లోజ్.
డబ్బులు నన్ను అడగద్దు. వెళ్ళేసి రండి, బాగుంటుంది, ఒకసారి చూసేసి రండి. అంటే అక్కడికి వెళ్తే పుణ్యం వస్తుంది, ఆ మట్టి తినేసి రండి అని చెప్పట్లే.
అంతకుముందు ఫుల్ క్లోజ్ క్లోజ్
చూసిస్తే మనకు అసలు ఆ ఫీల్ వేరుగా ఉంటుందండి. ఇప్పుడు యేసుప్రభు అక్కడ కూర్చొని ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు పంచిపెట్టిన అక్కడికి వెళ్ళి మనం కూర్చుంటే ఎట్టుంటుంది అసలు?
క్లోజ్ అయినప్పుడు గేట్ ఒకటి పెట్టి దాన్ని
ఆనందం కాదు, మర్చిపోతాం మనమే. యేసుప్రభు సమాధి ఖాళీ సమాధి ఉంటుంది, ఆ లోపలికి వెళ్ళి అదంతా చూస్తుంటే అసలు ఎట్టుంటుందంటే.
అంతకుముందు అంతకుముందు నిలబడ్డ దగ్గరే ఉండేది అక్కడ.
యేసుప్రభు అక్కడ నిలబడి, పిల్లలారా తినడానికి మీ దగ్గర ఏమన్నా ఉందా అని అక్కడ నిలబడితే మనకి ఎట్టుంటుందండి?
ఇప్పుడు అట్ట రెండు దగ్గర.
అది మరి ఆ ఫీల్ అట్టుంటుంది. వెళ్తే మీరు మరలా వచ్చేటప్పుడు ఏదో మీ సొంత ఇంటిని విడిచిపెట్టి వస్తున్నట్టుగా ఉంటుంది, అంత ఉంటుంది.
వెళ్ళండి, వెళ్ళి చూసేసి రండి. మళ్ళీ ఆడికి వెళ్ళిన తర్వాత ఇడ్లీ సాంబార్ అడగద్దు. అక్కడంతా ఎవరి రొట్టెలు గివల రొట్టెలు ఎన్ని ఉంటాయి, తినేసి రావచ్చు శుభ్రంగా. స్తోత్రం. సరే, ఈ జక్కయ్యకి యేసు ప్రభుని చూడాలనిపించిందా? మరి చెట్టు ఎందుకు ఎక్కాడు అంటారని నాకు తెలుసు. మీ నోట్లో మాట అదే, ఆ పొట్టోడు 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 అంటారు. కానీ మీరు ఎంత పొడుగోళ్ళు మీకు తెలీదు. వాస్తవంగా జక్కయ్య కానీ నిలబడితే జక్కయ్య కంటే మనం పొట్టోళ్ళమే.
ఎందుకంటే మీరు
మీరేదో పెద్ద పొడుగైనట్టు ఆయన పొట్టు. ఎందుకంటే ఇజ్రాయిల్ దగ్గరికి వెళ్తాం, యూదుల దగ్గరికి వెళ్తామా, వాళ్ళతో మాట్లాడాలంటే మనం ఇటు మాట్లాడుతుంటాం. వాళ్ళ స్ట్రక్చర్, వాళ్ళ బాడీ స్ట్రక్చర్ వేరు. పొడవాటి మనుషులు. యేసు ప్రభు నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఏ ఇజ్రాయెల్కి అట్లా వెళ్ళినప్పుడు ఆ యూదుల్ని నాజీర్లు కొంతమంది ఉంటారు, ఏ ఆ ఏడుపుల గోడ దగ్గరికి అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ ముఖం చూస్తే అచ్చం నా ప్రభు కూడా ఇట్లాగే ఉండి ఉంటాడు కదా అనిపిస్తుందండి. చక్కటి బొమ్మల్లాగా. ఏ ఆర్ట్ వేయాలంటే వాళ్ళ ముక్కు అట్లా పెంత గీసేయచ్చు, అలా గీసేయచ్చు, అట్లా ఉంటుంది వాళ్ళ వాళ్ళ ముఖ కౌళికి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది చిన్న చిన్న పిల్లలు తిరుగుతూ ఉంటారు కదా, నా ప్రభు కూడా ఇట్లాగే పెరిగి ఉంటాడు కదా, ఇలాగే ఇట్లాగే ఉండి ఉంటాడు, అందమైన ముఖ కౌళికలు అట్లా అనిపిస్తుందండి. ఏ ఇప్పుడు ఏస ఏసయ్యను చూడాలని ఆశ వచ్చింది జక్కయ్యకి. చెట్టు ఎందుకు ఎక్కాడంటే ఆ జనసమూహంలో ఏసయ్య కనబడక, ఆ జనసమూహంలో ఆయన్ని చూడలేక. ఎందుకు అంటే ఇప్పుడు జక్కయ్యని అడిగామనుకో, జక్కయ్య ఎందుకు ఆ చెట్టు ఎక్కావు నువ్వు అంటే ఆయన అంటాడు, అయ్యా ఏసయ్యని చూడాలనుకుని వెళ్ళాను బాబా, చాలామంది అక్కడ ఉన్నారు కానీ ఏ ఒక్కరిలో కూడా ఏసయ్య నాకు కనబడలేదయ్యా కదా. ఏ ఒక్కరైనా ఆయన్ని ధరించుకుని ఉంటే, ఏ ఒక్కరిలోనైనా ఆయన కనబడి ఉంటే నేను చెట్టు ఎక్కాల్సిన అవసరం నాకేముందయ్యా. వీళ్ళేమో ఆయన చుట్టుముట్టేశారు, ఇంకొకరిని చూడనివ్వట్లే ఆయన్ని. ఏమంటున్నారా? ఇంకొకరిని చూడనివ్వరు, వీళ్ళు ఇంకొకరికి ఆయన్ని చూపించరు. చేతిలో బైబిల్ ఉంటుంది, పాటల పుస్తకం ఉంటుంది, క్యాలెండర్లు ఉంటాయి, క్యాసెట్లు ఉంటాయి, స్టార్ కూడా ఉంటుంది డిసెంబర్కి. కానీ ఏసై కనబడడే. వీళ్ళలో ఏ ఒక్కరిలోనైనా ఆయన కనబడి ఉంటే, వీళ్ళు ఎవరైనా ఆయనను ధరించుకొని ఉంటే, ఏ ఒక్కరిలోనైనా ఆయన ప్రేమ, ఆయన సాత్వికం, ఆయన పరిశుద్ధత, ఆయన సమర్పణ, ఆయన దైవత్వం ఏ ఒక్కరిలోనైనా కనబడి ఉంటే నేను అంత ప్రయాసపడి చెట్టు ఎక్కాల్సిన అవసరం ఏముంది? కనబడకే కదా. అందుకే నా ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, ఆయన మనలో నిక్షిప్తమవుతాడంట. ఆయనను మనం ధరించుకోవాలంట.
నిలిచిన ప్రతి చోట మనం ఆయనకి సాక్షులుగా ఉన్నారట. ఆమేన్. ఆయనే నాతో ఉంటే, ఆయనే నాలో ఉంటే, ఆయనలో నేనుంటే స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. నిలిచిన ప్రతి చోట మనం కాదు, మనం కాదు. అందుకే నేను చెప్పేది సాక్ష్యాలు చెప్పేవాళ్ళకు కూడా, మనుషుల ఘనత కొరకు చెప్పొద్దు, మనుషుల ఘనత కొరకు పొగడొద్దు. అర్థమైందా? ప్రభువుకి ఘనత కలిగేటట్లు, ఆయనకే మహిమ కలిగేటట్లు చెప్పాలి సాక్ష్యం చెప్తే. హల్లెలూయా. అంటలాగని లేనివన్నీ ఉన్నట్టుగా చెప్పమని చెప్పట్లే. నేను చెప్పేది మనుషులకు ఘనతలు వద్దు, దేవునికి ఘనత కలిగేటట్లు నా దేవుడు నాకు ఆశ్చర్యమైన కార్యం చేశాడయ్యా, అద్భుతం చేశాడయ్యా, ఇదిగో ఆయన జ్ఞాపకం చేసుకున్న బట్టి ఈ రోజున సజీవునిగా సజీవురాలుగా నేను ఉన్నాను బాబు, ఆయనకి కృతజ్ఞుడిని, నేను ఆయనకి కృతజ్ఞుడిని. నాకు వాళ్ళు ప్రార్థన చేశారు, నాకు వీళ్ళు ప్రార్థన, ఎవరు ప్రార్థన చేస్తే ఎవరు ప్రార్థన చేస్తే ఎవరు ప్రార్థనలో మహత్యం ఉంటే మేలు జరిగింది. ప్రార్థనలో మహత్యం కాదు, కనికరం కలిగిన దేవుడు కృప చూపితే మేలు జరిగింది. హల్లెలూయా. దయగలిగిన దేవుడు నీ మీద దయ చూపిస్తే మేలు కలిగింది. ఆయనకు చెందవలసిన మహిమ, ఆయనకు చెందవలసిన ఘనత, ఆయనకు రావలసిన ఆ యొక్క ఆ కీర్తి మరెవ్వరికి చెందకుండా ఉండును గాక. ఆయనకే కలగాలి. ఆయననే ప్రత్యక్షం కావాలి, ఆయనే మనం ప్రత్యక్షపరచాలి. ఆయన ప్రత్యక్షం అవ్వాలంటే ఆయన మనం ధరించుకోవాలి.